పాపే మా జీవన జ్యోతి ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనంది ఆదిత్యతో, ఆదిత్య గారు తొందరగా రండి, లేట్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆదిత్య డోర్ తీసి, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి ఆనంది అని అంటూ ఉంటాడు. ఏం హెల్ప్ ఆదిత్య గారు? నువ్వు నాకు టవల్ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆనంది వెంటనే చిట్టితో టవల్ని పెట్టి ఇక ఆదిత్య గారు తీసుకోండి అని చెప్పి అంటుంటే, ఇదేంటి చిట్టి టవల్ ఇస్తున్నాడు అని అంటూ ఉంటే, ఎవరిస్తే ఏంటి ఆదిత్య గారు, మీకు కావాల్సింది టవలే కదా, చిట్టి ఇస్తుంది తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, లేదు అలా అంటావా అయితే వెంటనే ఇక ఆదిత్య ఆనంది చేపట్టుకొని ఇక లోపలికి లాక్కుంటూ ఉంటాడు. ఇక ఆనంది అలానే చూస్తూ ఉంటుంది ఆదిత్యని. ఇక ఆదిత్య కూడా ఆనందిని చూస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు అలానే చూసుకుంటూ ఉంటారు. ఆదిత్య ఇక ఆనందిని అలానే చూస్తూ కళ్ళల్లోంచి ఇక ఆనందికి దగ్గరగా వస్తూ ఉంటాడు. ఇక ఆనందికి ముద్దు పెడుతూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.